తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన ఐబొమ్మ వెబ్సైట్ నిర్వాహకుడు రవి అరెస్ట్ అయిన విషయం అందరికి తెలిసిందే. అయితే పోలీసుల విచారణలో బయటపడిన విషయాలు అందరినీ షాకు గురి చేస్తున్నాయి. ఈ నెల పద్నాలుగున కూకట్పల్లిలోని అతని ఇంటిపై పోలీసులు దాడి చేసినప్పుడు ఇల్లు మొత్తం చిందరవందరగా దుమ్ముతో నిండిపోయి కనిపించింది. అలాగే అతని ఫోన్లో ఫుడ్ డెలివరీ బాయ్స్ నెంబర్లు మాత్రమే సేవ్ అయి ఉన్నాయి. అతను నాలుగేళ్లుగా పూర్తిగా ఒంటరిగా జీవిస్తున్నట్టు దర్యాప్తులో తేలింది. ఎవరొచ్చినా ముందు కెమెరా చెక్ చేసి మాత్రమే తలుపులు తెరవడం జరుగుతుంది. అతనికి మనుషులపై నమ్మకం పూర్తిగా కోల్పోయినట్టు కూడా తెలుస్తుంది. అమీర్పేటలో పరిచయమైన యువతిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు రవి. మొదటి ఏడాది సంతోషంగా గడిచిన ఆ తర్వాత ఆర్థిక ఇబ్బందులు, అవమానాలు, ఆపై కుటుంబ విభేదాలు, చివరకు భార్య కూతుర్ని తీసుకొని వెళ్లిపోవడంతో రవి పూర్తిగా ఒంటరి వాడయ్యాడు. ఈ ఒంటరితనం మధ్య అతడు పైరసీ, గేమింగ్, బెట్టింగ్ యాప్లలో మునిగిపోయాడని పోలీసులు చెప్తున్నారు. అరెస్ట్ అయిన తర్వాత నా కూతుర్ని ఒక్కసారైనా చూడాలని ఉంది అని రవి ఆవేదన వ్యక్తం చేసినట్టు సమాచారం.